Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. teja sajja Hanuman మూవీతో పాన్ ఇండియన్ రేంజ్లో సౌండ్ చేసేశాడు. ఇక ఇప్పుడు తన కొత్త మూవీ అప్డేట్తో వరల్డ్ వైడ్గా ట్రెండ్ అయ్యేలా ఉన్నాడు తేజ. తన కొత్త మూవీ సూపర్ యోధా అంటూ కొత్త సినిమా అప్డేట్ మీద అంచనాలు పెంచేశాడు ఈ హీరో. మిరాయి టైటిల్ సూపర్ యోధా ఉపశీర్షికతో రాబోతున్న మూవీలో teja sajja హీరోగా నటిస్తున్నాడనే చెప్పాలి. రితికా నాయక్ హీరోయిన్గా కనిపిస్తోంది. ఈ మూవీని కార్తీక్ ఘట్టమనేని భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నాడట. పీపుల్స్ మీడియా స్థాయిని మరింత పెంచేలా ఈ మిరాయి చిత్రం ఉండబోతోందని గ్లింప్స్ చూస్తేనే మనకి తెలుస్తోంది. అశోకుడి కాలం నుంచి ఈ కథను తీసుకున్నారు. అశోకుడు కళింగ యుద్ధంలోని రక్తపాతాన్ని చూసి చలించిపోయి హింసను విడనాడాడు అని అంతా అనుకుంటుంటారు. మనం కూడా చదువుకున్నాం. ఆ టైంలోనే అశోకుడు తొమ్మిది పుస్తకాలను రచించాడని, వాటిని రక్షించే కాన్సెప్ట్ చుట్టూ ఈ మిరాయి తిరిగేలా ఉంది. ఈ కథను చైనాలో జరుగుతోందనిపిస్తోంది. ఈ గ్లింప్స్లోని విజువల్స్, డైలాగ్స్, యాక్షన్ సీక్వెన్స్ అన్నీ కూడా అదిరిపోయాయనే చెప్పాలి. విలన్ ఎవరన్నది మాత్రం చాలా సస్పెన్స్గా ఉంచేశారు టీం. మరి ఆ విలన్ రోల్లో ఎవరు కనిపిస్తారు, ఆ పేరు ఎప్పుడు రివీల్ చేస్తారు అన్నది వేచి చూడాల్సిందే. కానీ ఈ గ్లింప్స్ చూస్తుంటే మాత్రం ఇది కదా అసలు సిసలు పాన్ ఇండియన్ సబ్జెక్ట్ అన్నట్టుగా ఉంది. ఆర్ఆర్ విజువల్స్ మాత్రం నెక్స్ట్ లెవెలే ఉన్నాయని నెటిజన్లంతా ప్రశంసిస్తున్నారు. తేజ స్క్రిప్ట్ సెలక్షన్ అదిరిపోయిందని, ఇలానే కంటిన్యూ చేస్తే రియల్ పాన్ ఇండియా స్టార్ అవుతాడని అంతా ట్రోల్ చేసేస్తున్నారు. సరిగ్గా ఏడాదికి ఈ మూవీ విడుదల అవుతుందని చెప్పేశారు. అంటే ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున ఈ చిత్రం రిలీజ్ కానుందని ప్రకటించేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around telugu.